మన క్లాసిక్ డైరెక్టర్ Shekar kammula ఇంకా Nagarjuna ఇంకా Dhanush కాంబినేషన్ లో వచ్చిన సినిమా కుబేరా. ఆల్మోస్ట్ నాలుగు నెలల గ్యాప్ తర్వాత మన టాలీవుడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర కుబేరా సినిమా బాక్స్ ఆఫీస్ దగ్గర కలెక్షన్ల ర్యాంపేజ్ అంటే ఏంటో ఎగ్జాంపుల్ చూపిస్తుంది. ఇప్పటి వరకు వరుసగా స్టార్ హీరోల సినిమాలు రిలీజ్ అవుతాయి అనుకున్నప్పటికీ కూడా హరిహర వీరమల్లు ఇంకా రాజాసాబ్ సినిమాలు కూడా పోస్ట్ పోన్ అవ్వడంతో బాక్స్ ఆఫీస్ దగ్గర ఓపెన్ గ్రౌండ్ లో సోలోగా రిలీజ్ అయింది కుబేరా సినిమా. ఆడియన్స్ నుంచి ఈ సినిమాకి ప్రీమియర్ షోల నుంచే బ్లాక్ బస్టర్ టాక్ కూడా రావడంతో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమాకి కలెక్షన్ల బ్రహ్మరథం పడుతున్నారు. ఇప్పటికే బాక్స్ ఆఫీస్ దగ్గర మూడు రోజులు కంప్లీట్ చేసుకున్న ఈ సినిమా డే వన్ రోజు వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర ముఖ్యంగా మన రెండు తెలుగు రాష్ట్రాల్లో పదమూడు కోట్లు, తమిళ్లో ఐదు, కేరళలో ఒకటి పాయింట్ ఆరు తొమ్మిది, హిందీ మరియు రెస్ట్ ఆఫ్ ఇండియాలో ఒకటి పాయింట్ సున్నా ఆరు, ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర పదకొండు కోట్లు, ఇంకా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా మొదటి రోజు ముప్పై ఆరు కోట్ల గ్రాస్ కలెక్షన్స్ ని పద్దెనిమిది కోట్ల షేర్ ని సాధించింది. ఇంకా రెండవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర సాటర్డే కావడంతో ఈ సినిమాకి ఆల్మోస్ట్ ఎనభై శాతం ఆక్యుపెన్సీ అయితే నమోదైంది. తమిళ్ కన్నా తెలుగులోనే బుకింగ్స్ ఎక్కువగా ఉండటంతో ఈ సినిమాకి రెండవ రోజు కూడా వరల్డ్ వైడ్ బాక్స్ ఆఫీస్ దగ్గర పదకొండు కోట్ల నెంబర్ అయితే వచ్చింది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే అరవై మూడు కోట్ల షేర్ ని సాధించాలి. కేవలం రెండు రోజుల్లోనే ఈ సినిమా ముప్పై నాలుగు కోట్ల రేంజ్ లో షేర్ ని సాధించి రికార్డులు క్రియేట్ చేసింది. మూడవ రోజు బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమాకి దిమ్మ తిరిగే బుకింగ్స్ కూడా ఉండటంతో ఈ సినిమాకి ఈ రోజు కూడా ఆల్మోస్ట్ డబుల్ డిజిట్స్ వచ్చే అవకాశం ఉంది. ముఖ్యంగా ఓవర్సీస్ బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా వన్ మిలియన్ మార్క్ దాటేయడంతో అక్కడ ఈ సినిమాకి దిమ్మ తిరిగే లాంగ్ రన్ ఉందని సినీ వర్గాలు కూడా కన్ఫర్మ్ చేస్తున్నాయి. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే ముప్పై మూడు కోట్ల షేర్ ని సాధించాలి. ఇక్కడ మరో ఇరవై రెండు కోట్ల షేర్ ని ఈ సినిమా సాధిస్తే బ్రేక్ ఈవెన్ అయిపోతుంది. కేవలం రెండు రోజుల్లోనే ఈ సినిమా ప్రపంచ బాక్స్ ఆఫీస్ దగ్గర రికార్డు కలెక్షన్లు సాధించి బాక్స్ ఆఫీస్ దగ్గర ఎపిక్ రికార్డ్స్ ని సొంతం చేసుకుంది. ముఖ్యంగా Dhanush కెరీర్ లో మన రెండు తెలుగు రాష్ట్రాల్లో హైయెస్ట్ కలెక్షన్ ని సాధించిన సినిమాగా నెంబర్ వన్ ప్లేస్ లో ఉంది. ఇంకా లాంగ్ రన్ లో ఈ సినిమా ఎన్ని కలెక్షన్లు సాధించబోతోంది అని మీరు అనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.